సుంకాలతో ప్రపంచ దేశాలను గడగడలాడిస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తాజాగా భారతీయ విద్యార్థుల్లో OPT కల్లోలం సృష్టించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే అమెరికాలో చదువు పూర్తయిన తర్వాత మూడు సంవత్సరాల పాటు అక్కడే ఉండి ఉద్యోగాలు వెతుక్కునేందుకు ఇచ్చే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఓపీటీని రద్దు చేయాలని ఒక బిల్లు తేవాలని, అమెరికా కాంగ్రెస్ తేవాలని ట్రంప్ ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తుంది. దీనివల్ల ఏమైందంటే మొత్తానికి చాలామంది భారతీయ విద్యార్థులు ఈరోజు ఆర్థిక పరిస్థితుల్లో వీడవలసి వస్తుంది, అమెరికా వీడవలసి వస్తుంది. ఎందుకొరకంటే ఇక్కడ అప్పులు చేసి ఉన్నత చదువుల కొరకు అమెరికా వెళ్ళిన తర్వాత అక్కడ ఉండి మూడేళ్ల పాటు ఉంటే కాస్త ఉద్యోగం చేసుకొని వచ్చే అమౌంట్తో ఈ అప్పులు తీర్చుకునే అవకాశం ఉండేందుకు ఒక అవకాశం ఉండేది. అటువంటి అవకాశాన్ని ఈరోజు ట్రంప్ ప్రభుత్వం కంప్లీట్గా బిల్లు తెచ్చి ఈరోజు మ్, అమెరికా అంటే అమెరికాలో ఉన్న భారతీయ విద్యార్థులను తిరిగి భారత్ పంపేందుకు ఒక పెద్ద కుట్ర ఈరోజు చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ కెరీర్ కూడా అమెరికాలో చదువుకున్న తర్వాత అక్కడ మూడేళ్ల పాటు ఉంటే ఒక ఉద్యోగంలో ఎక్స్పీరియన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. దా- దాని ఈ OPT bill వల్ల కంప్లీట్గా వాళ్ళ కెరీర్ కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం దాదాపు నలభై ఒక్క శాతం అధికంగా ఈ ఓపీటీకి ఆ భారతీయులు అప్లై చేసుకున్నారు. దాదాపు తొంభై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు మంది విద్యార్థులు ఈరోజు ఓపీటీకి అప్లై చేసుకుని అమెరికాలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏమైపోతుందంటే వాళ్ళ కెరీర్తో పాటు ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ట్రంప్ ప్రభుత్వం ఈ OPT bill ఆ, తేకుండా ఉండేందుకు అక్కడ విద్యార్థి కానీ అక్కడ సంఘాలు కానీ ప్రయత్నం చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది.